నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈర్ష్య అంటే ఏంటో చూద్దాం. మనలో ఈర్ష్య అదే జెలసీ అనే ఒక చెడ్డ గుణం ఉంటుంది. ఆంగ్లంలో దీన్ని ఎన్విఎస్ అంటారు. ఇలాంటి వాళ్ళని చూసి జెలసీ ఉన్నవాడు అంటారు. ఇది జీవితంలో సహజమే కదా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఒకవైపు బాగా చదువుకున్న వాళ్ళు, గొప్ప ధనవంతులు, పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు ఉంటారు. ఇంకొక వైపు అవి లేని వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు సహజంగానే వాళ్ళల్లో ఈర్ష్య పెరుగుతుంది. ఓరిమి అంటే ఒకళ్ళు బాగున్నారు, పైకొస్తున్నారు అంటే విని దాన్ని సంతోషంగా స్వీకరించడం. అలా కాక ఓర్పు లేకపోతే ఈర్ష్య పెరుగుతుంది. ఇది అందరిలో ఉండే గుణమే. అందుకని ఈర్ష్య ఉన్న వాళ్ళందరూ అందరినీ చెడగొడుతున్నారు అని కూడా అనలేము. మనసులో ఈర్ష్య ఉంటుంది, అవకాశం వచ్చేదాకా అది అలా అణిగిమణిగి ఉంటుంది. అవకాశం రాగానే అది బయటకు తన్నుకొస్తుంది. ఒకళ్ళకు బాగా కలిసి వస్తోంది, బాగా ఎదుగుతున్నాడు అంటే ఆ చెప్పే పద్ధతిలో ఏంటంటే వాళ్ళు బాగున్నారే అని ఏడుస్తున్నాడు. ఎవరైనా అలా బాగా అభివృద్ధి చెందే వాళ్ళని చూసి ఒక్క మాట విమర్శించే విధంగా అన్నారంటే చాలు, వాళ్ళ మీద ఈర్ష్యపడే వాళ్లకు మంచి అవకాశం. వెంటనే ఓపికన్నంత వరకు విమర్శిస్తారు. ఇందులో ఇంకొక విషయం, ఒకరు చాలా గొప్పవారు, వారి సమీపానికి కూడా మనం పోలేము అంటే వాళ్ళ మీద మనకు అంతగా ఈర్ష్య ఉండదు. ఉదాహరణకు వశిష్ఠుల వారు ఉన్నారు, పరమజ్ఞానవంతులు. ఆయనను చూసి మనం ఈర్ష్య పడతామా? దాంట్లో అర్థం లేదు. ఎన్ని నిచ్చెనలు వేసినా ఆయన స్థాయికి అందుకోలేము. మన తోటి వాళ్ళు, మన పక్క వాళ్ళు ఎవరినో ఒక పిహెచ్డి పొందారు అంటే మనం అది చేయలేకపోయామే అని వాళ్ళని చూసి ఈర్ష్యపడతాం. కానీ వశిష్ఠులంతటి వారితో మనం పోటీ పడటం గురించి అసలు ఆలోచన చెయ్యం. కానీ ఈ లాజిక్ని ఈర్ష్య ఆలోచించదు. ఎవరి మీదైనా సరే మనసులో ఈర్ష్య ఉంటుంది. పోనీ ఈ ఈర్ష్యతోనే జీవించగలమా అంటే కాదు, అది కూడా సాధ్యం కాదు, కష్టం. కృష్ణుడు ఈర్ష్య గురించి రెండు చోట్ల మాట్లాడాడు భగవద్గీతలో. ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామి అనసూయవే అని 9వ అధ్యాయంలో అర్జునుడితో అన్నాడు. అర్జున, నీకు భక్తి యోగాన్ని ఉపదేశిస్తున్నాను. ఇది చాలా రహస్యమైన గుహ్యమైన శాస్త్రం. ఇది నేను ఎవ్వరికీ చెప్పను. కానీ నా మీద నీకు ఇసుమంత కూడా ఈర్ష్య లేదు కాబట్టి నీ మీద ప్రేమతో నేను నీకు ఇది ఉపదేశిస్తున్నాను అన్నాడు.
అంటే గొప్ప విషయాలను, ముఖ్యమైన విషయాలను, మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోగల విషయాలను ఈర్ష్య లేనప్పుడు మాత్రమే పొందగలుగుతాము. ఈర్ష్య ఉన్న వాళ్లకు భగవంతుడు కానీ పెద్దలు కానీ ఇలాంటి మంచి విషయాలను ఉపదేశించరు అని అర్థమవుతోంది. కృష్ణుడు అర్జునుణ్ణి చూసి, నువ్వు బాగా జ్ఞానవంతుడివి, బాగా చదువుకున్నవాడివి, విలువిద్య నేర్చినవాడివి, అందుకని ఈ అర్థాన్ని నీకు చెప్తాను అనలేదు. ఆయనకు బుద్ధి ఉందో లేదో, జ్ఞానం ఉందో లేదో తెలియదు, కానీ భక్తి ఉంది. భక్తి చేయడానికి బుద్ధి అవసరం లేదు. భక్తిని పొందాలంటే మనలో ఈర్ష్య ఉండకూడదు. ఈర్ష్య ఉంటే మనలో భక్తి పెరగదు. అందుకనే మనలో చాలామంది ఏమిటోనండి నాలో భక్తి పెరగట్లేదు అనుకుంటూ ఉంటాం. అంటే ఈర్ష్య ఉంది కాబట్టి భక్తి పెరగట్లేదు. సమస్థాయి వాళ్ళ మీద ఎక్కువగా ఈర్ష్య ఉంటుంది. కొంతమందికి భగవంతుడి మీద కూడా ఈర్ష్య ఉండవచ్చు, ఈర్ష్య ఉంటుంది. హిరణ్యకశిపు, రావణాసురుడు వంటి వాళ్ళని చూసాం. వాళ్ళు భగవంతుడి మీద ఈర్ష్యపడ్డారు. మనం అంత పెద్దవాళ్ళం కాదు, మనకు మన తోటి వాళ్ళ మీద ఈర్ష్య ఉంటుంది. ఇంట్లో బంధువులు కావచ్చు, మన ఇరుగు పొరుగు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరి మీదైనా ఈర్ష్య పడుతుంటాం. మన మనసులో ఆ ఈర్ష్య ఉండడం వల్ల అది బయటికి ప్రకటించినా ప్రకటించకపోయినా మనలో భక్తి పెరగట్లేదు అని కృష్ణుడు గీతలో చెప్పాడు. ఇంకా గీత చివర ఎవరెవరికి గీత చెప్పకూడదు అని కూడా కృష్ణుడు చెప్పాడు. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన. భక్తి లేని వాడికి భగవద్గీత ఉపదేశించకూడదు అని చెప్పాడు. తపస్సు చేయనివాడు, భక్తి లేనివాడు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరికి భగవద్గీత చెప్పొద్దు అన్నాడు. గురువుల మీద ఈర్ష్యపడేవాళ్ళు, ఆచార్యులను చూసి ఈర్ష్యపడేవాళ్ళు, తోటి వాళ్ళ మీద ఈర్ష్యపడేవాళ్ళు ఎవరికీ కూడా భగవద్గీత చెప్పకూడదు అన్నాడు. అందువల్ల కృష్ణుడికి ఈర్ష్య అనేది అసలు నచ్చలేదు అని అర్థమవుతోంది. ఎందుకంటే ఒక తల్లికి పుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఈర్ష్య పడడం ఆ తల్లి సహించదు. వాళ్ళందరూ ఒకళ్ళకొళ్ళు సన్నిహితంగా, స్నేహంగా, ప్రేమగా ఉండాలని కోరుకుంటుంది. అలానే భగవంతుడికి మనమందరం పిల్లలం కాబట్టి మనలో ఒకళ్ళ మీద ఒకళ్లకు ఈర్ష్య ఉండడం ఆయన సహించడు. కాబట్టి ఈర్ష్య లేని వాళ్ళకి ఈ భక్తి యోగాన్ని ఉపదేశిస్తాను అని చెప్పాడు. భక్తి కలగాలని, భక్తి పొందాలని గీత అర్థం కావాలని మనలో ఆలోచన ఉంటే, కోరిక ఉంటే ఈర్ష్య పడడం మానేయాలి. మనలో ఈర్ష్య ఉండకూడదు. మనం ఎందుకు ఈర్ష్య పడుతున్నామో తెలియకుండానే ఈర్ష్య పడుతుంటాం. దీనివల్ల మనం పొందే ప్రయోజనం కూడా లేదు, చేసేది కూడా ఏమీ లేదు. అవతలి వాళ్ళు మనల్ని చూసి కోపం తెచ్చుకోరు, కానీ మనం మాత్రం వాళ్ళని చూసి ఈర్ష్యపడి కోపం కక్కుతూ ఉంటాం. ఎదురుగుండా బాగానే మాట్లాడతాం, కానీ వాళ్ళు కనుమరుగు కాగానే వాళ్ళ మీద మనకు ఉన్న ఈర్ష్య పొంగుతూ ఉంటుంది. ఎందుకలా జరుగుతుందో మనమే ఆలోచించాలి. మనమే దాన్ని అదుపు చేసుకోవాలి. ఎవరికి ఏది ఇచ్చాడో అవి వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఎక్కడికి పోవు. మనం దేనికి అర్హులం కామో అది మనకు ఉండదు, దొరకదు. భగవంతుడు ఒకరికి ఒకటి ఇచ్చాడంటే మనకు కూడా ఏదో ఇచ్చాడు. దాన్ని వెతికి తీసుకోవడానికి మనం కృషి చేయాలి. మనకు దొరికింది మనం వృద్ధి చేసుకొని దానివల్ల లబ్ధి పొందుతూ నలుగురికి ఉపయోగకరంగా ఉండడమే గొప్పతనం. మనకు లేని విషయాల కోసం ఈర్ష్యపడడం వల్ల ఉపయోగం లేదు. అలా ఉండడం వల్ల కృష్ణుడు కూడా మనకు భక్తిని ఉపదేశించడు. వాళ్ళకి ఇచ్చింది నాకు ఇవ్వలేదే అని అనుకోవడం కంటే మనం ఆ స్థానాన్ని పొందలేము, మనకు అర్హత లేదు అని అర్థం చేసుకోవాలి. ఈర్ష్య లేకుండా ఉండి కృష్ణుడు ఉపదేశించే భక్తిని నేర్చుకుందాం. మామునులు ఒకచోట పిరర్మినుక్కుం పొరామయిల్లా పెరుమయ్యం పెట్రోమే అన్నారు. అంటే ఇతరుల గొప్పదనాన్ని చూసి ఈర్ష్యపడరన్న మంచి పేరును పొందాం కదా అన్నారు. మనల్ని కూడా భగవంతుడు అలాగే మంచి పేరు పొందాలని కోరుకుంటున్నాడు. ప్రయత్నం చేద్దాం, సంతోషంగా ఉందాం, ఈర్ష్య వదిలేద్దాం. జై శ్రీమన్నారాయణ.